మామూలుగా ఎండకెండకుండా వానకు దడవకుండా ఉండాలంటే షత్తిర్లు పట్టుకపోతుంటారు కదా. అయితే మనం ఇప్పటిదాకా వాడుతున్న ఎసోంటి షత్తిరైనా చేత్తోటి పట్టుకొని పోవాల్సి ఉంటుంది. కానీ కడప సిటీ మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ కార్మికులకి ఇచ్చిన గీ షత్తిర్లను అట్లా పట్టుకోవాల్సిన అక్కరే ఉండదు. చూడురు ఎంత చిత్రంగా తయారు చేసిరో చేసిన వాళ్ళు ఎవరో కానీ.
ఎట్లుంది ఐడియా? What a idea సర్జీ అనాలనిపిస్తుందిలే. ఎండ దెబ్బ తగలకుండా వానకు దడవకుండా టూ ఇన్ వన్ లెక్క పనికొత్తది. అదే వానకోట ఒక్కటే ఇస్తే వానకు దడవకుండానే ఉంటది. ఇదైతే ఆల్ ఇన్ వన్ లెక్క పనికొత్తది. కడప మున్సిపల్ కమిషనర్ సార్కి వచ్చిన కొత్త ఐడియా అన్నట్టు ఇది. వీటిని హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాస్ అంటారంట. అంటే చేతులతో పట్టుకునే అక్కర్లేని చేతిర్లు అన్నట్టు. పారాగ్లైడర్లు కనుక మీదికెళ్ళి దుంకేటప్పుడు కట్టుకున్నట్టు బాడీకి ఇట్లా బెల్ట్తో కట్టుకుంటే సాల్, చేతులతో పట్టే పనే ఉండదు. ఇక వెనకెళ్ళి ముంగడదాకా పడగిప్పినట్టే మొత్తం కవర్ అయ్యేటట్టు మంచిగున్నాయిలే. మొన్న పంద్రాగస్టు నాడు జరిగిన పరేడ్లా కడప మున్సిపాలిటీ వాళ్ళ శకటం మీద కూడా ఇవి సెట్ చేసి ఇళ్ళ నిలబెట్టిరిట్లా. ఇవి దొడుక్కున్నాక మంచిగా అనిపిస్తుందట. వాన కొడితే మళ్ళా వాన వెలిసేదాకా పక్కకు నిలబడేటోళ్ళట మున్పటిదాకా. కానీ ఇప్పుడు తడవకుండా పని చేసుకుంటున్నారట. ఇక ఇసొంటి హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాలను కతిమూల కూడా ఇస్తారట ఇక.